Welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విద్యార్థులు రీసెంట్గా తెలంగాణలో పడినటువంటి హైకోర్టు నోటిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఈక్వలెన్సీ అనేది ఎలా సంపాదించుకోవాలి, ఇప్పటికే కనుక మీరు అప్లై చేసి ఉన్నట్లయితే మీరు ఏపీ సర్టిఫికేట్ పెట్టినప్పుడు దానికి సంబంధించి నెక్స్ట్ ఏం చేయాలి, అలాగే మనం Equivalency Certificate కనుక పెట్టకపోతే దాని తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, సో ఇలాంటి పూర్తి డీటెయిల్స్ మనం ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఈక్వలెన్సీ ఎక్కడ తెచ్చుకోవాలి, అదే డిగ్రీకి అయితే ఎక్కడ తెచ్చుకోవాలి, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం ఇప్పటి వరకు కూడా అందించినటువంటి అన్ని DICTATIONS కూడా ఒక లింక్ రూపంలో ఇవ్వమని చెప్పేసి చాలామంది అభ్యర్థులు మెసేజెస్ అనేది చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే కొంతమంది ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అభ్యర్థులు తెలంగాణలో ఈ టైపిస్టు, కాపీయిస్టు, స్టెనోగ్రఫీ అలాగే డిగ్రీకి సంబంధించిన పోస్టులకు కూడా అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి ఈ ఈక్వలెన్సీ అనేది ఎలా ఇవ్వాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అలాగే మనము మన ఛానల్ ద్వారా కూడా type, shorthand, type related jobs అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్స్, అలాగే ఎవరైతే లా కంప్లీట్ చేసి ఉంటారో 3 years 5 years వాళ్ళకి సంబంధించినటువంటి job notifications government and private అన్నీ కూడా మనం అందించడం అనేది జరుగుతూ ఉంది. వాటికి సంబంధించినటువంటి TELEGRAM GROUP links అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ మీరు జాయిన్ అయ్యి పూర్తి అప్డేట్స్ అనేది తీసుకోవచ్చు. కొంతమంది NOTIFICATIONS అనేది సరిగా రావట్లేదని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఈ ప్రాబ్లంకి మీరు TELEGRAM గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు త్వరగా ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. సో మీకు అవకాశం ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ మీకు సరిపోనట్లయితే మీ తెలిసిన వారికి కూడా ఇన్ఫార్మ్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో అసలు ఈక్వలెన్సీ అంటే ఏంటంటే, మనం ఏదైనా ఒక స్టేట్లో మనం ఒక కోర్సు చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్తో వేరే స్టేట్లో కనుక పోస్ట్ కనుక పెట్టుకోవాల్సి వచ్చినట్లయితే ఆ స్టేటు ఈక్వలెన్సీ అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క స్టేట్లో ఉన్నటువంటి కొన్ని స్టడీసు పక్క స్టేట్లో ఉండేటువంటి అవకాశం ఉండదు. సో మనం ఎక్కడైతే అప్లై చేసుకుంటున్నామో పోస్ట్కి ఆ స్టేట్ దగ్గర నుంచి Equivalency Certificate అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ Equivalency Certificate మనం పెట్టేటప్పుడే ఇవ్వాలా లేకపోతే తర్వాత అయినా ఇవ్వచ్చా అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అసలు ఈ ఈక్వలెన్సీ అనేది ఎవరికి అవసరం అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే type writing, shorthand, computer ఈ సర్టిఫికేట్స్ కలిగి ఉంటారో వాళ్ళకి ఈక్వలెన్సీ అవసరం. అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా ఈక్వలెన్సీ కావాల్సి వచ్చినట్లయితే ఎలా చేయాలో కూడా మనం చూద్దాం. సో ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ type writing, shorthand, computer certificates ఉన్నవారు వీరు ఏం చేయాలనేది ఇక్కడ మనం చూద్దాం.
ఫస్ట్ టైప్ రైటింగ్ అలాగే షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి Director of Technical Education Telangana, లేకపోతే State Board of Technical Education and Training SBTET Telangana. So వీరిని మనం ఫస్ట్ సంప్రదించాల్సి ఉంటుంది type writing and shorthand subject సంబంధించి. వీటికి సంబంధించినటువంటి పోస్టల్ అడ్రస్ అలాగే కాంటాక్ట్ అడ్రస్ కూడా మనం కింద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో చివరి వరకు చూడండి. అలాగే అదే కనుక కంప్యూటర్ సర్టిఫికేట్ ఈక్వలెన్సీ అనేది కనుక మనకు కావాల్సినట్లయితే ఖచ్చితంగా Commissionerate, Director of Technical Education CTE DTE Telangana వారిని మనం అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు ఈ కంప్యూటర్ సబ్జెక్టుకు సంబంధించి CCC, DCA, PGDCA, diploma, IT certificate సంబంధించి వీళ్ళు ఈక్వలెన్సీ అనేది వీళ్ళు ఇవ్వటం అనేది జరుగుతుంది. తర్వాత మనము ఈ సర్టిఫికేట్లు కనుక మనం ఈక్వలెన్సీ కావాలి అనుకున్నప్పుడు మనం రెడీగా పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది కూడా మనం ఇక్కడ చూద్దాం. AP type writing shorthand subject సంబంధించి జెరాక్స్ ప్లస్ ఒరిజినల్స్ అనేది, అలాగే marks memo, SSC degree certificates, Aadhaar card, Telangana notification copy ఏదైతే వెబ్సైట్లో ఉంటుందో ఆ కాపీ ఒకటి, అప్లికేషన్ ఫామ్ ఈక్వలెన్సీకి సంబంధించి అప్లికేషన్ ఫామ్, అలాగే దీనికి సంబంధించి ఫీ కూడా ఉంటుంది. 500 నుంచి 2000 వరకు కూడా ఉంటుందని చూచాయిగా తెలిసింది. ఇది కరెక్ట్ కాదు, అక్కడ మీరు కనుక్కొని మీరు దానికి సంబంధించిన ప్రాసెస్ చేసుకోవచ్చు. తర్వాత ఇది రెండు రకాలుగా కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆఫ్లైన్ ఏదైతే హైదరాబాద్లో వాటికి సంబంధించినటువంటి ఆఫీసెస్కి వెళ్ళి అక్కడ మనం అప్లికేషను, వాళ్ళు అడిగినటువంటి డాక్యుమెంటేషను, ఫీజు ఇవన్నీ కూడా మనం కట్టేసి సర్టిఫికేట్ తెచ్చుకునేదైనటువంటి ఒక పద్ధతి. రెండోది ఆన్లైన్లో తెలంగాణ టెక్నికల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్స్లోకి వెళ్ళి Equivalency Certificate ఆప్షన్ ద్వారా కూడా అప్లై చేసి తెచ్చుకోవచ్చు. ఏపీ సర్టిఫికేట్స్ తెలంగాణకి ఈక్వల్ అని మనం ఎలా చెప్పాలి అంటే, మీరు ఫస్ట్ మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని మీరు రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుంచే అపీర్ అయ్యి ఇవి సర్టిఫికేట్స్ అన్నీ తీసుకున్నారు అని చెప్పేసి వీటికి సంబంధించిన కాపీలు కనుక సబ్మిట్ చేసినప్పుడు తెలంగాణ అధికారులు దానికి సంబంధించినటువంటి syllabus, course duration, exam pattern అనేది చూసి మనకి ఈ Equivalency Certificate అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. చాలా వరకు కూడా ఏపీకి సంబంధించిన సర్టిఫికేట్లు తెలంగాణలో యాక్సెప్ట్ అనేది అవుతాయి. బట్ ఈక్వలెన్సీ తీసుకోవడం అనేది చాలా ముఖ్యము. ఫస్ట్ మీరు ఇప్పుడు నోటిఫికేషన్ కనుక ఫిలప్ చేసేటప్పుడు మీరు ఈక్వలెన్స్ అంటే ఏపీ ఇచ్చినటువంటి సర్టిఫికేటు తెలంగాణ సర్టిఫికేట్కి ఈక్వల్ అని చెప్పేసి మీరు టిక్ మార్క్ చేసి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయండి. జనరల్గా మనం అప్లై చేసే సమయంలో ఈ Equivalency Certificate అనేది 99% అనేది అడగటం అనేది జరగదు. తర్వాత మనకి స్కిల్ టెస్ట్ పెట్టే ముందు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ జరిగేటప్పుడు మన సర్టిఫికేట్ ఈక్వలెన్సీ అనేది వేరే స్టేట్ వారు అయితే ఖచ్చితంగా ఈ ఈక్వలెన్సీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక అది ఇవ్వకపోయినట్లయితే అభ్యర్థులు ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ఈ Equivalency Certificate కనుక ఇవ్వలేకపోయినట్లయితే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు స్కిల్ టెస్ట్ రాసి స్కిల్ టెస్ట్లో కూడా క్వాలిఫై అయినా కూడా ఈక్వలెన్సీ ఇవ్వకపోతే ఇబ్బంది పడతారు. అందుకనే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఈక్వలెన్సీ అనేది తీసుకోవాలి. అలాగే మీరు తొందరగా కూడా Equivalency Certificate అనేది తొందరగా తీసుకోవాలి. అప్లై చేసే పని అయితే ముందు అప్లై చేసి తర్వాత తీసుకొని మనం అడిగినప్పుడు సబ్మిట్ చేయొచ్చు. సో త్వరగా కనుక తీసుకోకపోయినట్లయితే కొంత ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ ఈక్వలెన్సీ సంబంధించిన ఫాము, సర్టిఫికేట్సు, ఈ అడ్రసెస్ అన్నీ కూడా మనం ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. చూడండి, ఇక్కడ Director of Technical Education Telangana వీళ్ళకి సంబంధించినటువంటి ఆఫీస్లో మనం సర్టిఫికేట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది Telangana State Board of Intermediate Education అనేది వీళ్ళకి సంబంధించింది. Intermediate, 12th grade equivalency, eligibility ఇవన్నీ కూడా వీళ్ళు ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే ఈక్వలెన్సీ తెలంగాణ ఏదైతే ఆ ఏపీకి సంబంధించి కంప్యూటర్ సర్టిఫికేట్స్ ఉంటాయో వాటికి సంబంధించి వీళ్ళ దగ్గర నుంచి మీరు ఈక్వలెన్సీ సర్టిఫికేట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ అడ్రసెస్ అన్నీ కూడా వీటికి సంబంధించి కింద డిస్క్రిప్షన్లో మీకు ఈ PDF file అనేది అందించడం జరుగుతుంది. సో అక్కడి నుంచి కూడా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు వీటికి సంబంధించినటువంటి ఆఫీసెస్కి వెళ్ళి లేకపోతే ఆన్లైన్లో ద్వారా కానీ ఇవి అప్లై చేసి మీరు ఈ సర్టిఫికేట్స్ అనేది తీసుకోవచ్చు. అదే డిగ్రీ సంబంధించి ఈక్వలెన్సీ కనుక మనకి కావాల్సినట్లయితే మీరు ఏ స్టేట్లో అయితే అప్లై అనేది చేయడం జరుగుతుందో ఆ స్టేట్కి సంబంధించినటువంటి యూనివర్సిటీ దగ్గర నుంచి కూడా మీరు ఈ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీరు ఇప్పుడు తెలంగాణకు సంబంధించి అప్లై చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన యూనివర్సిటీ ఎక్కడైతే హైదరాబాద్కు సంబంధించిన యూనివర్సిటీ ఉంటుందో ఆ యూనివర్సిటీకి వెళ్ళి మీరు ఈ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేసి ఈక్వలెన్సీ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు సపోజ్ హైదరాబాద్ అనుకోండి, ఉస్మానియా యూనివర్సిటీ దానికి సంబంధించి డిగ్రీ సంబంధించినటువంటి వాళ్ళు ఈ ఈక్వలెన్సీ సర్టిఫికేట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈక్వలెన్సీ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అనేది ఇస్తారనమాట. ఇప్పుడు మనం హైదరాబాద్ అయితే ఉస్మానియా యూనివర్సిటీ కిందకు వస్తుంది, అదే ఇంటర్మీడియట్ అయితే బోర్డు కిందకు వస్తుంది. అలాగే మీరు అప్లై చేసేటప్పుడు మీ సర్టిఫికేట్ని ఈక్వలెన్సీ అని చెప్పి టిక్ చేసి మీరు అప్లికేషన్లో మీరు ఫిలప్ చేసేసేయండి. తర్వాత ఇది తీసుకొని మీరు స్కిల్ టెస్ట్కి ముందు వీటికి సంబంధించింది మీరు అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే AP సంబంధించి షార్ట్ హ్యాండ్ స్కిల్ టెస్ట్కి సంబంధించి ఈ ఏదైతే లింక్స్ అన్ని కూడా ఒక లింక్ రూపంలో ఇవ్వటం అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు తీసుకొని ఆ స్పీడ్స్ అన్ని కూడా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.